రామ్టాక్కి తిరిగి స్వాగతం. mamta banerjee ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి ముఖ్యమంత్రిని, ఆవిడ వ్యవహార శైలిని ఎవ్వరు ఎవ్వరు ఇంతవరకు చూసుండ్రు. ఇటువంటి వాళ్ళు ముఖ్యమంత్రే చట్టాలను ఉల్లంఘిస్తుంది. స్వయంగా తనే ఐపాక్ ఆ డైరెక్టర్ ఇంటికెళ్ళి స్వయంగా ఈడీ అధికారులను బెదిరించి ఫైళ్ళు, ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు తెచ్చుకుంటుంది. దాని మీద కోర్టుకు వెళ్ళిన వాళ్ళ మీద దగ్గరికి చివరికి కోర్టు ఆవరణలోకి టీఎంసీ కార్యకర్తలందరినీ రామని ఆదేశాలు జారీ చేస్తారు. అసలు ఒకటి కాదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ మీద కేసులు పెట్టి వేధిస్తుంది, సిబిఐని అరెస్ట్ చేస్తానంటది. అసలు ఎవరు ఊహించరండి ఇటువంటి ముఖ్యమంత్రి ఉంటారా, ముఖ్యమంత్రులు కూడా ఇలా ఉంటారా అనేది ప్రత్యక్ష ఉదాహరణ mamta banerjee. ఇప్పుడు మరో ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఇది అత్యంత ముఖ్యమైనది, జాతీయ భద్రతకు సంబంధించింది. పశ్చిమ బెంగాల్లో ఒక అంచనా ప్రకారంగా కోటి నుంచి కోటిన్నర మంది అక్రమ వలసదారులు ఉంటారనేది ఒక అంచనా. ఎలా వస్తున్నారు వీళ్ళంటే, ఆవిడేమంటది, bsf అని బ్లేమ్ చేస్తుంది. కానీ కేంద్రం చెప్పేదేంటి అని, మేము ఫెన్సింగ్ వేయటానికి భూమి అడిగితే భూమి ఇవ్వట్లేదు. ఇది కేంద్రం, మోడీ అమి అమిత్ షానే హోంమంత్రి, ఆయన కిందనే ఉంటుంది, ఆయనే వెళ్ళి ఓపెన్గా చెప్పాడు ఈ మాట. అయితే ఇప్పుడు ఏమైందంటే, ఒక ex deputy army chief lieutenant general doctor Subrata Saha ఈయన కలకత్తా హైకోర్టులో ఓ పిటిషన్ ఫైల్ చేశాడు. ఈయన ఆ పిటిషన్లో చెప్పింది ఏంటంటే, అసలు దేశంలో ఇప్పుడు ఇక్కడ తొమ్మిది జిల్లాలు ఉన్నాయి Bangladesh సరిహద్దున పశ్చిమ బెంగాల్ జిల్లాలు. ఈ తొమ్మిది జిల్లాల్లో mamta banerjee భూమి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. ఏదైతే అమిత్ షా చెప్పాడో ఆల్మోస్ట్ దాన్ని ధృవీకరిస్తూ ఈ ఆర్మీ డిప్యూటీ చీఫ్ ఒక పిటిషన్ ఫైల్ చేశాడు. దాని మీద కలకత్తా కోర్టు విచారించింది. దాదాపు ఇరవై ఆరు శాతం భూమి హ్యాండ్ ఓవర్ చేయలేదట.
మరి రక్షణ ఎట్లా ఉంటుందండి? సరే, మరి దీనికి ఏం జరుగుతుందని అడిగితే ఇప్పుడు తెలిసింది ఏంటంటే భూమి ఆవిడ డిలే చేస్తుంది. ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే కేంద్రం ఏం చేయలేదు, రాష్ట్రాలు సహకరించకపోతే. కేంద్రం కావాలని అడుగుతుంది, డబ్బులు ఇస్తానంటది, కానీ రాష్ట్రమే చేయాలి ఆ పని, కేంద్రం చేయలేదు కదా. వాళ్ళంతా వాళ్ళు వచ్చి ఆవిడేంటి అక్కడ సరిహద్దుల్లోనే భూమిని ఆక్యుపై చేసి అక్రమ వలసదారులు ఉంటున్నారు. అందుకని ఆవిడేం చేస్తుంది, స్లో చేసింది, డిలే చేసింది ఇవ్వటల్లా. కాకపోతే ఇక్కడ కలకత్తా హైకోర్టు పరిశీలనలో తెలిసింది ఏంటంటే మొత్తం మూడు కేటగిరీలుగా ఉంది. ఒకటి, ఇప్పటికే భూమిని ఎక్వైర్ చేసి దానికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా పే చేసి అయినా అది mamta banerjee తన దగ్గర పెట్టుకుంది. ఆ భూమి దాదాపు నూట ఎనభై కిలోమీటర్లు అని చెప్తున్నారు. హ్యాండ్ ఓవర్ చేయదు, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి హ్యాండ్ ఓవర్ చేయదు. రెండోది, ప్రాసెస్ మొదలైంది కానీ కంప్లీట్ చేయదు. ప్రభుత్వం రెడీగా ఉంది డబ్బులు పే చేయటానికి, కేంద్ర ప్రభుత్వం ఈవి డబ్బులు కూడా కాదు, కానీ చెయ్యదు. మూడోది, అసలు ప్రాసెసే మొదలుపెట్టినటువంటి భూములు. మూడు కేటగిరీలుగా కలకత్తా హైకోర్టు ఐడెంటిఫై చేసింది. ఈ మూడిట్లో మొదటి రెండు కేటగిరీస్ గురించి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా పే చేసిన, భూమి స్వాధీనం చేసుకున్న హ్యాండ్ ఓవర్ చేయట్లేదు బీఎస్ఎఫ్కి అనే దాని మీద చాలా సీరియస్ అయింది కలకత్తా హైకోర్టు. అరే, మీరు రాజకీయాలు పక్కన పెట్టండి, జాతీయ భద్రతకు సంబంధించింది. తక్షణం మార్చి ముప్పై ఒకటి లోపల ఆ భూమిని బిఎస్ఎఫ్కి హ్యాండ్ ఓవర్ చేయమంది. రెండోది, అసలు ఎక్వైర్ ఎక్వైర్ చేయడానికి మొదలుపెట్టారు ప్రాసెస్, ఎందుకు లేట్ అవుతుంది? యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా మాకు ఎక్కడెక్కడైతే ప్రాసెస్ మొదలయ్యి డిలే అవుతుందో దానికి సంబంధించినటువంటి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా మాకు ముప్పై మార్చి ముప్పై ఒకటి లోపల ఇవ్వమంది. మూడో కేటగిరీని తర్వాత చూస్తానంది, అసలు ఇంతవరకు ఎక్వైర్ ఎక్వైర్ చేయటం మొదలుపెట్టింది అనేది. దీనికి mamta banerjee చెప్పే కుంటి సాకులు ఏంటంటే, మాకు ఎస్ఐఆర్ నడుస్తుంది, ఎస్ఐఆర్ టైంలో ఇవన్నీ పనులు మేము చేయలేం. చివాట్లు పెట్టింది కోర్టు. ఎస్ఐఆర్ కాదు, ఇంకోటి కాదు, ఎమర్జెన్సీ లాస్ ఏదైనా ఉంటే పెట్టైనా సరే మీరు ఈ నేను మేము చెప్పిన రెండు కేటగిరీ, ఫస్ట్ రెండు కేటగిరీలకు సంబంధించి మార్చి ముప్పై ఒకటి లోపల నివేదిక ఇవ్వాల్సిందే అని చెప్పి తీర్పిచ్చింది.
అంటే ఎలా ఇది చేసుకుంటా వస్తూ ఉందంటే అసలు దీనికి వాళ్ళు అంటే కొంతమంది ఆక్యుపై చేశారు భూములు, వాళ్ళని ఏం చేయాలంటే కోర్టు చెప్పింది ఎవిక్ట్ చేసేయండి. ఆక్యుపైయర్స్ ఇల్లీగల్గా ఆక్యుపై చేసిన వాళ్ళని కూడా మీరు ఖాళీ చేయించలేరా? ఎవిక్ట్ చేసేసి ఆ భూమిని ఏదైతే కేంద్రం పే చేసిందో ముందు ఆ భూమిని మాత్రం బిఎస్ఎఫ్కి హ్యాండ్ ఓవర్ చేయండి. ఇదండి కథ. ఇప్పుడు చెప్పండి, అసలు అక్రమ వలసలు రావటానికి కారణం ఏంటండి? ఫెన్సింగ్ మిగతా రాష్ట్రాలు కంప్లీట్, త్రిపురలో కంప్లీట్ అయింది చూడండి, Bangladesh ఆనుకోనున్న మేఘాలయ కంప్లీట్ అయింది, అస్సాం కంప్లీట్ అయింది, కంప్లీట్ కాని ఏకైక రాష్ట్రం బెంగాల్. ఎవరికి తప్పండి ఇది? కేంద్రం మేము డబ్బులు ఇస్తామంటది, ఆవిడ చేయదు. ఆవిడకి భయం ఏంటంటే ఇప్పుడు కనుక ఫెన్సింగ్ కనుక ఈ ఎన్నికల ముందు కనుక వేసేటట్టయితే ఆవిడకి ఓటు బ్యాంకు దీంట్లో దెబ్బ తగులుతుందేమోనని భయంగా ఉంది, వాళ్ళ సెంటిమెంట్ దెబ్బ తగులుతుందని భయంగా ఉంది. జాతీయ భద్రత కన్నా ఎన్నికలు ముఖ్యం. అసలు ఆవిడ ఏమి ఏమనాలో అర్థం కావట్లేదండి ఆవిడ గురించి. నిన్నటికి నిన్న అజిత్ పవార్ ఎయిర్ క్రాష్లో చనిపోతే ఎవ్వరూ ఎవ్వరూ మాట్లాడలేదు. ఆవిడ మాత్రం వచ్చేసి ఇది ఒక పెద్ద కుట్ర, ఆయన ఎన్డీఏలో నుంచి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు, అందుకని ఆయన్ని ఆల్మోస్ట్ చంపేశారనే పద్ధతుల్లో మాట్లాడింది. ఎవరైనా మాట్లాడతారండి ఈ టైంలో? శరద్ పవారే చెప్పాడు, దీంట్లో దయచేసి రాజకీయాలు తీసుకురండి, తీసుకురాకండి, ఇది ఎయిర్ క్రాష్. అయినా దర్యాప్తు జరుపుతున్నారు కదా, అక్కడ దాకైనా ఓపిక పట్టాలి కదా. ఎవరండి, ఎవడు వీధిని పోయేవాడు మాట్లాడినట్టు మాట్లాడుతుంది ముఖ్యమంత్రి. ఎలా మరి? అయినా ఇప్పుడేమంటున్నారు తెలుసా సర్వేలు, తిరిగి ఆవిడే అధికారంలోకి వచ్చే అవకాశం ఉందట. బీజేపీ అదివరకు కన్నా ఇంప్రూవ్ అవుతుందంట కానీ కానీ ఆవిడ అధికారం నుంచి దించే పరిస్థితి ఇంకా బీజేపీకి లేదనేది సర్వేలు చెప్తా ఉన్నాయి. ఈవెన్ జేవీసీ శ్రీరామ్ కూడా అదే చెప్తున్నాడు. కారణం అందరూ చెప్పేది ఒకటే, ఎటు థర్టీ పర్సెంట్ పైన ఉన్నటువంటి ముస్లిమ్స్ మొత్తం మమతా బెనర్జీకి వేస్తారు. హిందువుల ఓట్లలో ప్రధానంగా నేను ఎన్నో వీడియోలు చేశాను, ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి బెంగాల్ని శాసించేది భద్రలోక్, మనం మర్చిపోవద్దు, భద్రలోక్ అంటారు. This is a middle class upper caste Hindu segment.
ఒకనాడు బెంగాల్ విభజించినప్పుడు దాన్ని ఆపింది వాళ్ళే. తర్వాత స్వాతంత్ర టైంలో పశ్చిమ బెంగాల్ కింద డివైడ్ కావటానికి ప్రధానంగా భూమిక పోషించింది వాళ్ళే. తర్వాత సిపిఎం అధికారంలో ఇన్నాళ్ళు ఉండటానికి, అన్నాళ్ళు ఉండటానికి వాళ్ళే కారణం. తిరిగి mamta banerjee అధికారంలోకి రావటానికి కూడా వాళ్ళే కారణం. హిందువుల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళకి అధికారం లేదు బెంగాల్లో. ఎక్కడైనా సామాజిక న్యాయం లేదు అంటే మొట్టమొదటి చెప్పుకోవాల్సింది పశ్చిమ బెంగాల్. అసలు అధికారం లేదు వాళ్ళకి. వాళ్ళందరూ వాళ్ళ బీజేపీ వైపు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సబ్ బీసీలు అందరూ బీజేపీ వైపు ఉన్నారు. కానీ వాళ్ళ వాళ్ళ రోల్ లేదు. ఈ భద్రలోక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికీ వీళ్ళు మమతాకే అంటకాగుతున్నారు అనేటువంటిది ఈ సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి. అఫ్కోర్స్ ఎవరో కొంతమంది అయితే ఏం చెప్తున్నారంటే భయంతో బయటికి చెప్పట్లేదు, ఈసారి అండర్ కరెంట్ ఉంది, ఖచ్చితంగా ఈసారి మమతాకు వ్యతిరేకంగా ఓటేస్తారని కొంతమంది చెప్తున్నారు. అది నిజం కావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకనంటే అసలు mamta banerjee ఇంకొకసారి అధికారంలోకి వస్తే అసలు జాతీయ భద్రత ఎలా ఉంటుంది? పశ్చిమ బెంగాల్లో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీల పరిస్థితి ఏంటి? అసలు లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి? మహిళలకు రక్షణ ఎక్కడుంటుంది? సో ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా mamta banerjee అధికారంలో నుంచి దిగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే కనీసం కొంతమంది ఏదైతే చెప్తున్నారో, ఏదైతే అండర్ కరెంట్ ఉంది కాబట్టి ఈసారి తిరుగుబాటు తప్పదు మమతాకు వ్యతిరేకంగా, భద్రలో కూడా తిరుగుబాటు చేస్తారని ఎవరైతే కొంతమంది చెప్తున్నారో అది నిజం కావాలని అందరం కోరుకుందాం. అదొక్కటే మనకి మార్గం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.